రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు బీసీల అభ్యున్నతి కోసం బీసీ కార్పొరేషన్ ద్వారా 896 కోట్ల సబ్సిడీతో కూడిన బ్యాంకు రుణాలకు నిధులు మంజూరు చేయడం హర్షణీయమని దక్షిణాది రాష్ట్రాల ఇన్ఛార్జ్ మరియు బీసీ సంక్షేమ సంఘం నాయకులు షణ్ముఖం పేర్కొన్నారు. ఈ సందర్భంగా సంక్షేమ సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో షణ్ముఖం మాట్లాడుతూ గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో బీసీ వర్గాలను అణగదొక్కడంతో పాటు అభివృద్ధి దూరంగా ఉంచిందని అన్నారు. 2019 ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బీసీల సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేస్తామని ఇచ్చిన మాట ప్రకారం బీసీ కార్పొరేషన్ ద్వారా 896 కోట్ల నిధులను మంజూరు చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. అయితే ఇందులో లబ్ధి పొందడానికి బీసీలకు కేవలం 7 రోజులు మాత్రమే సమయం కేటాయించడం బాధాకరమని, ఇచ్చిన గడువును నెల రోజులు పొడిగించాలని విజ్ఞప్తి చేశారు. యూనిట్ కాస్ట్తో సబ్సిడీని 50% ప్రకటించి 37% మాత్రమే బీసీలకు కేటాయించడం బాధాకరమన్నారు. బీసీలకు ఇచ్చిన విధంగానే వెనుకబడిన వర్గాలకు కూడా సబ్సిడీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల పక్షపాతిగా మొట్టమొదటి నుండి కూడా తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ గత 5 సంవత్సరాల కాలంలో బీసీల యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం కూడా నిర్వీర్యమైనప్పుడు సందర్భంలో బీసీలకు ఆర్థిక చేయూతనిస్తాను, అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తాను, బడ్జెట్లో కూడా కేటాయింపుల్లో కూడా అగ్రపీఠం వేస్తామనేటువంటి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడి 7 నెలల వ్యవధి కాలంలోనే బీసీ కార్పొరేషన్ ద్వారా దాదాపు 58,000 మందికి రాష్ట్రంలో 896 కోట్ల 79 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి వివిధ వ్యాపార రంగాలు కానీ, కుల వృత్తిదారులు కానీ, చేతి వృత్తిదారులకు అందరికీ కూడా ఆర్థిక చేయూతనివ్వడానికి బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీతో కూడినటువంటి బ్యాంకు రుణాలని అందజేసేటటువంటి సందర్భంలో 2 రోజుల ముందు జీవో ఆర్టీ నెంబర్ 8ని ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. కేవలం జీవోలకు పరిమితం కాకుండా బడ్జెట్ నిధులను కూడా కేటాయించడం జరిగింది. దీన్ని బీసీ సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారికి అందరికీ కూడా మేమందరం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే 30వ తారీఖు నుండి 7వ తేదీ వరకు 7 రోజుల వ్యవధిలోనే మీరు అప్లై చేసుకోండి అన్నట్టు విషయం సబబు కాదని మాత్రం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. 7 రోజుల వ్యవధిలోనే వాళ్ళు caste certificate, income certificate, nativity certificate తీసుకొని సచివాలయంలో అప్లై చేసి బ్యాంకుల ద్వారా మేనేజర్లు సంప్రదించి వాళ్ళ యొక్క ఆమోదం తీసుకోవడానికి సమయం సరిపోదు. కేవలం ఒక నెల రోజులు గడువు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి బీసీ సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వెనుకబడిన వర్గాలు వీరికి కావాల్సినటువంటి దీనికి కావాల్సిన డాక్యుమెంటరీ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కొంత టైం కేటాయించాలని ప్రత్యేకంగా మనం చేస్తున్నాం. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, బీసీ వర్గాలకు సబ్సిడీని ఒక విధంగా ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనేటువంటి ఇతరత్ర కులాలు, కాపులు, వైశ్యులు, కమ్మ, రెడ్లు, ఈబీసీ కులాలకి ఇచ్చిన రుణంలో 50% వాళ్ళకి సబ్సిడీ ఇస్తున్నారు. మరి బీసీ వర్గాలకు ఎందుకు 50% సబ్సిడీ ఇవ్వలేదని ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎంత ఇస్తున్నారు?
ముఖ్యంగా ఈరోజు బీసీ వర్గాలకు కేవలం 35% సబ్సిడీ ఇవ్వడం, వారికి 50% ఇవ్వడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీ కార్పొరేషన్ అనేది ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బీసీ వర్గాలకు చేయూతనివ్వడానికి ఏర్పాటు చేసిన కార్పొరేషన్. మేము ఈబీసీ కులాలకు ఇచ్చిందని మేము వ్యతిరేకించడం లేదు. వారికి 50% సబ్సిడీ ఇవ్వడం ఏంది, బీసీ వర్గాల సబ్సిడీ తగ్గించడం ఏందని మాత్రమే మేము ప్రశ్నిస్తున్నాం.